అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, రెండు విషయాలు తెలియజేసే నిమిత్తం ఈ వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. అందులో మొట్టమొదటి విషయం ఏమిటి అంటే, కుర్బానీ ఎన్ని రోజులు ఇవ్వచ్చు? కుర్బానీ గురించి ముఫ్తీ ముదస్సిరి గారితో ప్రశ్నించడం జరిగింది. ముఫ్తీ సాబ్, అసలు కుర్బానీ ఎన్ని రోజులు ఇవ్వచ్చు అని చెప్పేసి. క్లియర్గా ధార్మిక గ్రంథాలలో తెలియజేయబడిన విషయం ఏమిటి అంటే, పండుగ రోజు, పండుగ నమాజ్ తరువాత నుంచి ఒకటి పండుగ రోజు, రెండు ఆ తరువాత రోజు, మూడు ఆ తరువాత రోజు, అంటే మూడవ రోజు మగరిబ్ నమాజ్ అజాన్ ఇవ్వక ముందు వరకు కుర్బానీ ఇవ్వచ్చు. పండుగ రోజు, ఆ తరువాత రోజు, ఆ తరువాత అంటే మూడవ రోజు మగరిబ్ అజాన్ ఇవ్వక ముందు వరకు కూడా కుర్బానీ ఇవ్వచ్చండి. ఓకేనా? ఇక్కడికి ఒక విషయం క్లియర్ అయిపోయింది. ఇక రెండో విషయం ఏమిటి అంటే, ఎవరైతే కుర్బానీ మేకపోతు లేదా గొర్రెపోతును కోయడానికి మస్జిద్ యొక్క ఇమాం లేదా మౌజున్ వస్తారో వారికి మనం ఏమైనా డబ్బులు ఇవ్వాలా అని చెప్పి ఒకరు ప్రశ్నించడం జరిగింది. డబ్బులు ఇవ్వాలా అంటే ఇవ్వాలండి. ఎందుకంటే వాళ్ళు తమ సమయాన్ని తమ భార్యా బిడ్డలతోటి లేదా తమ తల్లిదండ్రులతోటి గడపకుండా మన కోసం, ఇప్పుడు మస్జిద్ యొక్క ఇమాం మౌజున్ ఉన్నారు, అక్కడ నమాజ్ చదివించి అక్కడ అజాన్ ఇచ్చేసి మస్జిద్ పని చూసుకుంటే అయిపోద్ది కదా. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా కుర్బానీ యొక్క జంతువుని వారే స్వయంగా దబా చేసుకునేవారు. ఇప్పుడు మన కోసం మస్జిద్ యొక్క ఇమాం మౌజున్ గారు వస్తున్నారు టైం తీసి అంటే, మనం వారికి ఎంతో కొంత హదియా అనేది ఇవ్వడం అనేది మంచి విధానం. మనం ప్రతిరోజు ఏమో కుర్బానీ, వాళ్ళు ప్రతిరోజు మన ఇంటికి రారు. ఓకేనా? ఏ పని చేసినా ఎవరు చేసినా మనకి ఖచ్చితంగా ఇప్పుడు ఇమాం సాబ్ ఇంటికి ఒక ముస్లిం ఆయనే ఏదో ఎలక్ట్రిషియన్ పని చేయడానికి వచ్చారు, ఏదో కొంచెం పని చేశారు, ఏదో లైట్ బిగించడం ఏదో చేశారు. మొహమాటం కొద్ది వద్దన్నా కనీసం ఒక 100 200 తీసుకుని వెళ్తారు కదా. అలాగే మస్జిద్ యొక్క ఇమాం మరియు మౌజున్ వచ్చారు, మన కోసం టైం తీశారు. వాళ్ళు అడిగినా అడగకపోయినా మనం కాస్త మంచిగా ఆలోచించి వాళ్ళకి ఎంతో కొంత హదియా ఇవ్వడం అనేది, ఎంతో కొంత డబ్బులు ఇవ్వడం అనేది మంచి విధానం అది. అలాగే మీలో ఎవరైనా కుర్బానీలో భాగం తీసుకోవాలి అంటే ముఫ్తీ ముదస్సిరి గారి నెంబర్కి కాంటాక్ట్ చేయండి, 8332932972. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.